ప్రభు ఏమంటున్నాడు అంటే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండండి అని చెప్పేసి ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే క్రైస్తవ బిడ్డలు దేవుని ప్రేమలో ఐక్యతలో కలిసి ఉండాలి అని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తున్నారు. పాత నిబంధనలో దేవుని యొక్క ఆజ్ఞ, పత్రిక పాఠములో పరిశుద్ధ పౌలు గారి యొక్క ఆజ్ఞ, సువార్త పాఠములో యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞను మనం చూస్తూ ఉన్నాం. ఏంటి యేసుక్రీస్తు ఆజ్ఞ? నేను మేము ప్రేమించిన ప్రకారము మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుడి అని చెప్పేసి ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. ప్రేమలో షరతు లేనటువంటి ప్రేమ. మొదటిది ఏంటిదమ్మా? షరతు లేనటువంటి ప్రేమ. యేసయ్య ప్రేమ నిస్వార్థమైనటువంటి ప్రేమ, స్వచ్ఛమైనటువంటి ప్రేమ, ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించినటువంటి ప్రేమ. క్రీస్తు మనల్ని ప్రేమించాడు. ఎంతవరకు అంటే సిలువ మ్రాని వరకు కూడా ప్రభు మనల్ని ప్రేమించాడు. కనుక మనము ఇతరుల్ని మనం ప్రేమించాలి. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం చూస్తే అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రేమ దేవుని యొద్ద నుండి పుట్టినది కనుక ప్రేమించేవాడు దేవుని బిడ్డ, ప్రేమించని వాడు దేవుని బిడ్డ కాడు అన్న విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడే ప్రేమించాడు కనుక ఆ ప్రేమకు గుర్తుగా తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. కనుక ఆ యొక్క క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటువంటి మనము ఇతరులని మనము ప్రేమించాలి. ఇతరులని ప్రేమించని వాడు దేవుని బిడ్డ కాదు అని చెప్పేసి అక్కడ మనం జ్ఞాపకం చేస్తుంది. ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో వారు దేవుని యొక్క బిడ్డలు అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. చదవండి అమ్మా 11వ వచనం, 4వ అధ్యాయం 11వ వచనం.
ప్రియులారా, దేవుడు
ప్రియులారా, దేవుడు
మనలను ఈలాగు ప్రేమింపగా మనమొకరినొకడు
మనలను ఎలాగూ ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
చూడండి, ఒకరినొకరు ప్రేమించబద్ధులమై ఉన్నాము అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే దేవుడు ప్రేమించాడు, యేసయ్య ప్రేమించాడు, కనుక మనల్ని కూడా ప్రేమించమని చెప్తూ ఉన్నాడు. ఎలాంటి ప్రేమ అట? షరతు లేనటువంటి ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, మరి పరిశుద్ధమైనటువంటి ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ ప్రేమించాలని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా మనం చూస్తే త్యాగపూరితమైనటువంటి ప్రేమ కావాలి. యోహాను సువార్త 15వ అధ్యాయము 13లో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఎవడును లేడు.
క్రీస్తు మరణము మరి ఇచ్చేంతగా ప్రేమించి ఉన్నాడు. మన మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 16లో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, మనము మన సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నాము అంటున్నాడు. యేసయ్య ప్రేమించాడు, ఆ ప్రేమకు గుర్తుగా ప్రాణాన్ని కూడా అర్పించాడు. అలాగే మనం కూడా మనం ప్రేమిస్తున్నామంటే మనం కూడా ఏం చేయాలట?
ప్రాణము పెట్టగా
ప్రాణము పెట్ట బద్ధులమై ఉన్నాము, ప్రాణం ఇచ్చేంతగా మనము ప్రేమించాలి అని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తున్నారు. ప్రేమలో మాయ మాటలు, మోసాలు, అక్రమాలు, అన్యాయాలు ఉంటే ఆ ప్రేమ ప్రాణం తీసేదిగా ఉంటుంది. కానీ అలాంటి మోసాలు, అక్రమాలు, మాయ లేనటువంటి ప్రేమ ఉన్నట్లయితే ప్రాణం నిజమైనటువంటి ప్రాణం ఇచ్చేటువంటి ఆ ప్రేమ ఉంటుందని చెప్పేసి మనకు జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, యేసు శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, ఈ రెండే రెండు ఆజ్ఞలు. దేవుని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. కనుక యేసు ప్రభు పాపుల కోసము ప్రాణమును అర్పించి ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 10లో మనం చూస్తే, నా తండ్రి ఆజ్ఞల ప్రకారము గైకొన్న ప్రకారం మీరు నా ఆజ్ఞలను గైకొనుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొన్నాను, తండ్రి ఆజ్ఞల ప్రకారం జీవించాను, మీరు కూడా నా ఆజ్ఞల ప్రకారము మీరు గైకొనండి, జీవించండి అని చెప్పేసి అక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.
గైకొన
ప్రభువులో నెలకొని ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలు మనం తూచ తప్పకుండా పాటించాలి.
పాటించాలి.
ఇక మూడవది దైవికమైనటువంటి ప్రేమ. దైవికమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. అంటే ప్రేమ రెండు రకాలు, శారీరకమైనటువంటి ప్రేమ ఉంటుంది, ఆత్మీయమైనటువంటి ప్రేమ, దైవికమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఈ శారీరకమైనటువంటి ప్రేమ ఏదో సినిమాలను తల్లిదండ్రులు చూసేటువంటి ప్రేమ కానే కాదు ప్రభువు కోరేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి ప్రేమ అంటే దైవికమైనటువంటి ప్రేమను ప్రభువు కోరుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు కోరేది దైవికమైనటువంటి ప్రేమను ఆయన కోరుతూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయము 17లో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండుడి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3లో మనం చూస్తే, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటున్నాడు.
ప్రేమించున్నాను.
ఎలాంటి ప్రేమ? శాశ్వతంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక మనము కూడా జీవించేంత వరకు పరస్పరము ప్రేమ కలిగి ఉండాలి. యేసయ్య శిష్యులతో చెప్పినాడు, ఈరోజు నీతో నాతో మన అందరితో చెప్తూ ఉన్నాడు, పరస్పరము ప్రేమ కలిగి ఉండండి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 8లో మనం చూస్తే అక్కడ అంటున్నాడు, ప్రేమ దేవుని యొద్ద నుండి వచ్చింది, ఆ ప్రేమ విశ్వాసుల్లో మరి ప్రేమించేలా మరి చేసింది అని చెప్పేసి మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 15లో మనం చూస్తే, ప్రేమ వృద్ధి చేసుకునండి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు ప్రియ దేవుని. కనుక దైవికమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. ఎలాంటి దైవికమైనటువంటి ప్రేమ అంటే, ఒక గ్రామంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ తండ్రి బిజినెస్ చేస్తూ ఉన్నాడు, వ్యాపారము చేస్తున్నాడు. అయితే కుమారులకు చెప్పాడు, ఇదిగో మీరిద్దరు కూడా నా వ్యాపారంలో ఉండాలి, నా వ్యాపారంలో మీరు సహకరించండి అని అన్నప్పుడు ఆ ఇద్దరు కుమారులు అన్నారు, మాకు ఈ బిజినెస్ చేయడము మాకు ఇష్టం లేదు, కానీ మేము మా ఓనుగా మేము బిజినెస్ చేస్తామని చెప్పేసి ఆ ఒక కుమారుడేమో నూనె అమ్ముకున్నటువంటి వ్యాపారాన్ని తాను ఒక షాప్ను పెట్టుకొని ఉన్నాడు. మరొక కుమారుడు ఏమన్నాడంటే, నేను గొర్రెల కాపరిగా నేను ఉంటాను, గొర్రెలు కాస్తాను అని చెప్పేసి ఆ యొక్క ఇద్దరు కుమారులు కూడా వేరైపోయి వారి వారి వ్యాపారములో వారు కొనసాగుతూ జీవిస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రి యొక్క ఈ దేశము నుండి అమెరికా దేశానికి వెళ్ళేటువంటి అవకాశం ఆయనకు వచ్చింది. వచ్చినప్పుడు ఇద్దరు కుమారులను పిలిచి చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను అమెరికా దేశానికి వెళుతున్నాను, 6 నెలల వరకు కూడా నేను తిరిగి రాను, కాబట్టి మీ వ్యాపారం చూసుకోనండి, అలాగే నా వ్యాపారం కూడా మీరు చూడండి, అక్కడ పనివారు ఉంటారు, కానీ మీరు అక్కడ కూడా ఒక కన్నేసి మీరు చూడండి. అయితే నేను వచ్చే వరకు నా వ్యాపారము వృద్ధిలోకి రావాలి, అలాగే మీ వ్యాపారాలు కూడా వృద్ధిలోకి రావాలి, సంపన్నులుగా మీరు ఉండాలి అని తండ్రి చెప్పి దేశానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక నెల రోజుల తర్వాతనే వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం రావడంతో చాలా వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, గాలి వచ్చాయి. రావడం వల్ల చాలా ప్రజలందరూ నష్టపోయారు. చాలా విధాలుగా కొంతమంది గృహాలు, కొంతమంది నష్టాలు, చాలా పంటలు పెట్టుకోకుండా ఆ సమయంలో పంటలు వేయాలి, కానీ వేసేటువంటి పరిస్థితి ఎక్కువ వర్షాలు రావడం వల్ల చాలా ఇబ్బందులు పాలటువంటి పరిస్థితులు వచ్చాయి. వరదల వల్ల చాలా కూడగొట్టుకొని పోవడము జరిగి చాలా నష్టం జరిగింది. అప్పుడు ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ యొక్క వరదల వల్ల చూడండి, తినడానికి కానీ తాగడానికి కానీ పాలు లేవు, ఆహారం లేదు, చాలా కష్టమైంది. అలాంటి పరిస్థితుల్లో ఈ కుమారులు ఏం చేశారు, ఇద్దరు కుమారులు కూడా తమ వ్యాపారంలో వచ్చినటువంటి ఆ యొక్క ధనాన్ని చాలా ఖర్చు చేసి ఆ వరద బాధితులకును ఆహారం పంచిపెట్టడం అయితేనేమి, ఆ యొక్క పాలు ఇవ్వడం అయితేనేమి, ఏదో ఆహార పదార్థాలు వాళ్ళకి కావాల్సినటువంటి ఆ యొక్క చాలా విధాలుగా సహాయ సహకారాలు ఆ వరద బాధితులకు అలాగే నష్టపోయినటువంటి వారికి వారు ఇవ్వడము జరిగినది. ప్రేమను వారు ఆ విధంగా పంచడము జరిగినది.
తర్వాత 6 నెలల తర్వాత వాళ్ళ తండ్రి మళ్ళీ తిరిగి ఇండియా దేశానికి వస్తున్నటువంటి సమయంలో ఆ ఎయిర్పోర్ట్లోను ఆ బస్సులోనే చాలామంది ప్రజలు చెప్తూ ఉన్నారు, అయ్యా మీ కొడుకులు ఎంత మంచివాళ్ళు, మీ కొడుకులు వరద బాధితులను ఆదుకున్నారు, మునిగిపోయినటువంటి వారిని, ఆహారం లేక అల్లాడుతున్నటువంటి వారికి మీ కుమారులే అన్ని విధాలుగా ఆహార పదార్థాలని అందించారు, సహాయ సహకారాలు ఎంతగానో వారు చేసి ఉన్నారు, మీ కుమారులు ఎంత మంచి కుమారులు అని చెప్పేసి ఆ బస్సుల్లో, ఆ యొక్క ఏరోప్లేన్లోని, ఆ దారిలో ముచ్చట్లోనే తెలిసిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కుమారులు ఎదురుగా వెళ్ళారు. కానీ సంతోషంగా వారు లేరు, బాధతో ఉన్నారు. మీరు ఎందుకు బాధతో ఉన్నారు అంటే, డాడీ మరి నువ్వు వెళ్ళేటప్పుడు ఇలా వ్యాపారం వృద్ధిలోకి రావాలని చెప్పావు, కానీ ఇప్పుడు ఇంకా నష్టంగానే ఉంది అని చెప్పినప్పుడు తండ్రి అన్నాడు, మీరు అవేమి నాకు చెప్పద్దు, నేను వస్తుండగా నాకు ఎంతోమంది నాకు చెప్పి ఉన్నారు, కాబట్టి దేవుడే మనకు సహాయం చేస్తాడు, మీరు వృధా మీరు చేయలేదు, ఎంతోమందికి మీరు సహాయము చేస్తారు, కనుక దేవుడు తప్పకుండా మన వ్యాపారాన్ని దీవిస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తిరిగి మళ్ళీ మనము వృద్ధిలోనికి మనము వస్తాము అని చెప్పేసి మీరేమి బాధపడవద్దు, కష్టపడండి, దేవుడు మనల్ని ఇంకెక్కువగా దీవిస్తాడని చెప్పేసి తను చెప్పాడు. కనుక ఇతరులను మీరు ప్రేమించండి, సహాయం చేయండి, ఇతరులకి హెల్ప్గా మీరు ఉండండి అని చెప్పేసి తండ్రి తన కుమారులకు చెప్పాడు. ఈరోజు ప్రభు కూడా మనకు అదే విషయాలు చెప్తున్నారు. ప్రేమ కలిగి మీరు ఉండండి. 3 విషయాలు: ఒకటి షరతు లేని ప్రేమ, రెండోది త్యాగపూరితమైనటువంటి ప్రేమ, మూడవది దైవికమైనటువంటి ప్రేమ కలిగి జీవించేటువంటి ఆ యొక్క కృప దేవుడు మనకు దయచేయాలి. ఇక ముగింపులో మనం చూస్తే పిండి కొద్దీ రొట్టె అంటే ప్రేమ కొద్దీ త్యాగము. మనలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ గుర్తు త్యాగము. లోకాన్ని ప్రేమించినటువంటి దేవుడు తన కుమారుని ఇస్తే యేసుక్రీస్తు శిలువలో ప్రాణం ఇచ్చి మనల్ని రక్షించినాడు. కనుక దేవుడు కుమారుడు, ఈ ప్రేమ త్యాగాలు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క సమయాలలో మనం కూడా పుణ్యకార్యాలు చేస్తూ ఇతరులకి సహాయ సహకారాలు మనము అందిస్తూ నిజమైనటువంటి ప్రేమ కలిగి జీవించే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన వందనాలు. విన్నవాక్కు ప్రభా మా జీవితంలో ఫలించుటకును ఫలవంతమవుటకును సహాయం చేసి మీరు మా యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.